Hello Saurabh, ये गुड इवनिंग। आज क्या है?
और दोंडेकाय अम्मा और सांबार है।
आज ये भी दोंडाकाय।
दोंडेकाय।
आज कौन सा डेट है? अगस्त अगस्त नाइनटीन टुडे। ये सांबार, आहा, बहुत बहुत यम्मी है ना, बहुत यम्मी दिख रहा।
हाँ।
इडली है सांबार के साथ, गुड।
हाँ।
इडली भी है, दोंडाकाय करी, इडली, उपमा।
उपमा सेपरेट।
कौन सा रवा? वाइट रवा नहीं, गोधूम रवा कदा, गोधूम रवा उपमा बहुत अच्छा है।
हाँ।
ये चावल राइस। और
పెరుగు.
आज रात के लिए ओ पेरुगु, यम्मी यम्मी पेरुगु है ना। <laughs> और इडली सांभर के साथ idli combination good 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 today, very good.
ఇడ్లీ.
Chutney भी है।
చట్నీ.
ఏంటి చట్నీ? ఏంటి?
గోకరకాయ.
గోకరకాయ. గోకరకాయ చట్నీయా? కాదు కాదు, అది అయి ఉండదు, వేరే.
గోకరకాయ చట్నీ.
గోకరకాయ చట్నీ చెయ్యరేమో ఎక్కువ. ఈ తాలింపు ఎంత బాగుందో పైన. గుడ్. और और इसमें क्या है?
రైస్.
ఓ పొడి పొడిగా ఉండే అన్నం ఇది, అదేమో సాఫ్ట్గా ఉండే అన్నం.
సాఫ్ట్ రైస్.
ఓకే, నీ పేరేంటి బాబు?
నా పేరు బంగారం అమ్మ. బంగారం.
బంగారం. అమ్మో, పేరే బంగారం. అయితే నువ్వు చేసేవి ఇంకెంత బంగారంలా ఉంటాయో ఏమో. పుల్కా,
పుల్కా అమ్మ, చపాతీ పుల్కా.
చపాతి ఆల్రెడీ వచ్చేసిందా? ఓకే, సార్ వస్తున్నారు. నాకేమో ఇవాళ సాంబార్ చూస్తే ఎమ్మి ఎమ్మి సాంబార్,
ओके, बस बस।
बहुत अच्छा लग रहा सांबार देखने से।
योगर्ट।
వచ్చారా సార్? ఇది మాది డైనింగ్ హాల్. ఇదిగో ఈయన ఇక్కడ కూర్చున్నారు. వచ్చారా? నేను ఇంకా రాలేదేమో, సార్ వస్తున్నారు అని చెప్తున్నాను. ఇవాళ ఖాళీగా ఉంది కదా, అందుకని తీద్దామని వచ్చాను. మామూలుగా అయితే న్యాచురల్గా తీయటానికి ఉండదు, అందరూను చప్పుళ్ళు అవి అవుతాయి కదా, అందుకని. రా నాగేంద్ర, ఏడి నాగేంద్ర? ఎక్కడున్నావు? ఎక్కడున్నావా? ఈయన నాగేంద్ర మాకు అటెండర్. సార్ దగ్గర ఉండు.
ఈయన నాగేంద్ర అటెండర్, కేర్ టేకర్. ఇవాళ డేట్ ఎంత? పంతొమ్మిదా ఇరవయా? పద్దెనిమిదా? ఆహా. ఈరోజు నేను తప్పు చెప్తున్నాను అనమాట. పద్దెనిమిది ఆగస్ట్ పద్దెనిమిది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్.